Hi, hello, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఏపీలో వైసీపీ ఓటమే ధ్యేయంగా 2014 ఎన్నికల నాటి సీన్ రిపీట్ కాబోతుంది. జనసేన, TDP, బీజేపీ కూటమిగా 2024 ఎన్నికల బరిలోకి దిగుతున్నాయి. ఈ క్రమంలో అభ్యర్థుల ఎంపిక పైన కసరత్తు జరుగుతోంది. ఇప్పటికే TDP, జనసేనలో కొందరు నేతల నియోజకవర్గాలు కూడా ఖరారయ్యాయి. అదేవిధంగా TDP ముఖ్య నేతలైన చంద్రబాబు కుప్పం నుంచి, లోకేష్ మంగళగిరి నుంచి పోటీ చేస్తున్న సంగతి తెలిసిందే. అటు జనసేన కీలక నేత అయిన నాదెండ్ల మనోహర్ తెనాలి, నాగబాబు అనకాపల్లి ఎంపీగా పోటీ చేస్తారని చెప్తున్నారు. కానీ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఎక్కడి నుంచి పోటీ చేస్తారన్నది ఇప్పటి వరకు క్లారిటీ రాలేదు. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ 2 స్థానాల్లో పోటీ చేస్తారని ప్రచారం జరుగుతుంది. అసెంబ్లీతో పాటు పవన్ కళ్యాణ్ పార్లమెంట్ బరిలో నిలుస్తారనే టాక్ అయితే గట్టిగా వినిపిస్తుంది. గత ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ భీమవరం, గాజువాక నుంచి 2 చోట్ల పోటీ చేసి ఓడిపోయారు. దీంతో ఈసారి తాను పోటీ చేసే నియోజకవర్గాల ఎంపికలో ఆచితూచి వ్యవహరిస్తున్నారు. ఈసారి ఎలాగైనా అసెంబ్లీకి వెళ్లాలనేది పవన్ లక్ష్యంగా కనిపిస్తుంది. జనసేనాని ఈసారి 3 అసెంబ్లీ నియోజకవర్గాలను పరిశీలిస్తున్నారని అంటున్నారు. భీమవరం, పిఠాపురం, తిరుపతి వంటి నియోజకవర్గాల్లో పవన్ కళ్యాణ్ ఇప్పటికే సర్వేలు చేయించారని చెప్తున్నారు. అయితే మొన్నటి వరకు పవన్ కళ్యాణ్ 2 అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేస్తారనే ఊహాగానాలు వినిపించగా, ఇప్పుడు మరోసారి ఇంట్రెస్టింగ్ న్యూస్ పొలిటికల్ సర్కిల్స్లో చక్కెర కొడుతుంది. బీజేపీ కూటమిలో చేరడం ఖాయమైన వేళ ఆ పార్టీ నేతల నుంచి పవన్ కళ్యాణ్కు కీలక సూచన అందినట్టు తెలుస్తోంది. పవన్ కళ్యాణ్ను వచ్చే ఎన్నికల్లో అసెంబ్లీతో పాటు ఎంపీ స్థానానికి పోటీ చేయించాలని సూచించారని తెలుస్తోంది. రాష్ట్రంలో కూటమి అధికారంలోకి వస్తే ఇక్కడ కీలక పాత్ర పోషించవచ్చని పవన్ కళ్యాణ్ భావిస్తున్నారు. ఫలితం మరో రకంగా ఉంటే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వంలో ప్రాధాన్యత ఇచ్చేలా కమల్నాథులు పవన్ కళ్యాణ్కు కీలక సూచనలు చేశారట. ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ వచ్చే ఎన్నికల్లో భీమవరం నుంచి అసెంబ్లీకి, కాకినాడ నుంచి ఎంపీగాను పోటీ చేస్తారని తెలుస్తుంది. గోదావరి జిల్లాల్లో ఈసారి పూర్తిగా కూటమి గెలవాలనేది పవన్ కళ్యాణ్ తన లక్ష్యంగా ఇప్పటికే ప్రకటించారు. పశ్చిమ గోదావరి జిల్లా నుంచి అసెంబ్లీకి పోటీ చేయడం ద్వారా ఆ జిల్లాలో, కాకినాడ ఎంపీగా బరిలో నిలవడం ద్వారా తూర్పు గోదావరి జిల్లాలోనూ ప్రభావం చూపించవచ్చని లెక్కలేస్తున్నట్టు తెలుస్తోంది.
ఈ నెల 14వ తేదీ నుంచి పవన్ కళ్యాణ్ గోదావరి జిల్లాలో పర్యటించనున్నారు. స్థానిక నేతలతో చర్చించి పవన్ ఓ ప్రకటన చేస్తారని పార్టీ నేతలు చెప్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.